కాదా?
రాజ్యాంగానికి విరుద్ధంగా, దేశానికి విరుద్ధంగా, న్యాయానికి ధర్మానికి విరుద్ధంగా బోగస్ ఓట్లతోటి, నకిలీ ఓట్లతోటి బూతులను కబ్జాలను చేసుకొని గెలిచిన ఒక ఉద్దండ పిండుడు ఈరోజు ఎంపీ అయ్యి నిన్నటి రోజున పార్లమెంట్లో ఓతు తీసుకుంటున్నాడు. ఆ సమయంలో జై బోలో భారత్ మాతాకి అనవలసిన ఆ వ్యక్తి నోటి నుంచి జై పాలస్తీన్ అనే మాట వినిపించడం మరి దేశానికే దౌర్భాగ్యం ఇది. అటువంటి వాళ్ళని పోషిస్తున్నందుకు మనం మళ్లీ మళ్లీ మనల్ని ప్రశ్నించుకోవాలా అనే సందిగ్ధంలో ఈరోజు భారతదేశమంతా ఉంది. 130 కోట్ల భారతీయులందులో ఈ ప్రశ్నను మనమే ప్రశ్నించుకోవాలి. ఎవరు వీళ్ళు? రజాకార్లమంటూ రజాకార్ల ఉద్యమంలో నుంచి వారిని చంపి ఆ రక్తం నుంచి బయటికి వెలువడిన ఎంఐఎం పార్టీని తన సొంతం చేసుకుని, కైవసం చేసుకుని గత 40 నుంచి 50 ఏళ్ల నుంచి పరివారమంతా ఇక్కడ పరిపాలన చేస్తోంది తెలంగాణ రాష్ట్రంలో. ఇక్కడ రాజ్యంలో గెలిచిన వాళ్లు కూడా ఇక్కడ ఏ పార్టీ ఆధిపత్యంలో వస్తుందో వీళ్ళకే సపోర్టు చేయడం, మద్దతు ఇవ్వడం ఒక ఆనవాయితీ అయిపోయింది. చిటిక వేస్తాడు తమ్ముడు, 15 నిమిషాలలో ఖబర్దార్ చూసుకోండి, ఈ దేశాన్ని శ్మశానంగా మారుస్తామంటారు. మరొక్కసారి అన్న అంటాడు, నేను ఆపాను కాబట్టి ఆగుతున్నాడు, లేకపోతే ఏం చేస్తాడో చూసుకోండి అని. ఏం చేస్తారు వీళ్ళు? ఏం చెయ్యాలని నిర్ణయించుకున్నారు వీళ్ళు? ఎవరికి చూపిస్తున్నారు వీళ్ళు తమ విశ్వాసాన్ని?
ఉద్యోగం ఇస్తే మేము
భారతదేశానికా? భారతదేశానికి విరుద్ధంగానా?
ఎందుకు పనికి రాకుండా తయారయ్యాం.
జై పాలస్తీన్ అన్నప్పుడు ఏంటి వీళ్ళ మనో ఉద్దేశం?
ఓ ముక్కు నేర్చుకున్నాం,
ఏంటి వీళ్ళ వ్యక్తిత్వం?
చదువుకునే ముక్క, తినే ముక్క కాదు.
ఇలాంటి వాళ్లను మనం పార్లమెంట్లో తీసుకొని వచ్చి కూర్చోపెడుతున్నామా అన్యాయ మార్గాలలో? ప్రశ్నించే వాళ్ళు లేరా? ఈ దేశ సంరక్షణ ఏ దిశగా వెళుతోంది? 130 కోట్ల మంది జనాభాలకు మధ్యలో ఇలాంటి వాళ్ళు మన మధ్యలో ఉండడమే కాకుండా ఏదో మార్గంలో అన్యాయము అక్రమ మార్గాలలో వాళ్ళ సీట్లను కైవసం చేసుకొని వచ్చి పార్లమెంటులో కూర్చుంటే ఆ పార్లమెంటుకి సంరక్షణ ఏది? సురక్షితంగా ఎలా ఉంటుంది ఇది? కొంపదీసి వీళ్ళ హమాస్ వాళ్ళ హమాస్కి పనిచేస్తారా? హమాస్ ఆశయాలను భారతదేశంలో నిర్వర్తించడానికో వాళ్ళను సంతోష పెట్టడానికో ఉన్నారా? ఏ దేశంలో అయినా పుట్టినవాడు మాతృభాషని, మాతృభూమిని, మాతృకర్మని పాటించి అదే తన జీవిత లక్ష్యంగా అనుకుంటాడు, ప్రత్యేకించి ప్రజలు ఎన్నుకున్నవాళ్ళు. కానీ వీళ్ళ ఉద్దేశం అలా లేదు. వీళ్ళు ఎప్పుడూ పేరు, ప్రఖ్యాతి, డబ్బులు అన్యాయ మార్గంలో స్వార్థం కోసం సంపాదించాలనే ఒక వికృతమైన రూపం కలిగిన వ్యక్తులు వీళ్ళు.
భగవత్నామం తీసుకొని అల్లా అనే పేరు చెప్పి జై పాలస్తీన్ అన్నాడంటే ఇతని మనసులో నుంచి ఉద్దేశపూర్వకంగా మనసావాచ కర్మణా వచ్చిన మాటలు ఇవి. నేషనల్ సెక్యూరిటీ కౌన్సిల్ వాళ్ళని నేను ప్రాధేయపడుతున్నాను, కూర్చోపెట్టండి ఈ వ్యక్తిని, ప్రశ్నించండి వాడి ఉద్దేశం ఏంటో, అతను ఎందుకన్నాడు ఈ మాట, దాని వెనకాల ఎంత పెద్ద కుట్ర ఉంది, ఈ దేశానికి ఏ అన్యాయము జరగబోతోంది. ఇప్పుడు కనుక మనం త్వరత పడకపోతే, ఇప్పుడు కనుక మనం దీన్ని వేగరంగా దీన్ని కనుక పరిష్కరించుకోకపోతే ఈ భారతదేశంలోనే శత్రువులకు మనమే పాలుపోసి పెంచిన వాళ్ళమైతాం. జై బోలో భారత్ మాతాకి జై.